గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, లాభంలో కుజుడు, దశమంలో రాహువు. ఏకాగ్రత పనులు మొదలు పెట్టండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా విజయం త్వరగా లభిస్తుంది. ఎందుకంటే దశమంలో చంద్ర రాహులు ఉన్నారు. దగ్గర వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. స్వయం కృషితో పనులు పూర్తి చేయండి. మనోధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఎందుకంటే ఒక్కో సమయంలో దగ్గర వారి నుండి సహాయం అందటంలో మన ప్రవర్తన పైన ఆధారపడి ఉంటుంది. ఆవేశం లేకుండా సౌమ్యంగా సంభాషించండి. ప్రతి మాట వివాదంగా గోచరిస్తుంది. మనం మాట్లాడేది ఎదుటి వారికి వివాదంగా అనిపించవచ్చు. ఎదుటివారు మాట్లాడేది కూడా మనకి ఇబ్బందికరంగా అనిపించవచ్చు. ఉద్యోగంలో సకాలంలో మీ బాధ్యతలను మీరు పూర్తి చేయడం ద్వారా మీకు మేలు చేకూరుతుంది. సమయము సందర్భము చూచి విజయాలను సాధించాలి. తెలివిగా వ్యవహరించాలి. అధిక శాతం మౌనంగా ఉండటం మంచిది. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం చాలా వరకు రక్షిస్తుంది. కొందరు విసిగించే ప్రయత్నం చేస్తారు. ఓర్పుగా వ్యవహరించండి. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురు కాకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి బుద్ధి బలంతో వ్యాపారం చేయండి. సౌమ్యంగా ఉండండి. నష్టాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. వారం చివరి భాగంలో విజయం లభిస్తుంది.
గురుగారు, మిథున రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
ద్వాదశంలో బుధగ్రహం ఉన్నది. విష్ణుమూర్తిని దర్శించాలి.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ దానాలు చేయాలో తెలియజేస్తారా?
పెసలు దానంగా సమర్పించాలి.